రైట్గా ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన ఆత్మాహుతి దాడిపై స్పందించారు ప్రధాని నరేంద్ర మోదీ. కుట్రకు పాల్పడిన వారిని ఎవరిని కూడా వదిలిపెట్టమని అన్నారు. నిందితులను చట్టం ముందు నిలబెడతామన్నారు. మంగళవారం భూటాన్లోని థింపులో మాట్లాడిన ఆయన దీని వెనుకున్నటువంటి కుట్రదారులను వదిలిపెట్టబోమన్నారు. ఏజెన్సీలతో తాను నిరంతరం సంప్రదింపులు చేస్తున్నానన్నారు. తొందరలోనే అందరికీ తగిన గుణపాఠం చెప్తానని అన్నారు. ఈ దాడిలో 9 మంది అక్కడికక్కడే మరణించగా మరో ముగ్గురు మంగళవారం ప్రాణాలు విడిచినట్లు ఢిల్లీ పోలీసులు తెలిపారు. ఇక భూటాన్ రాజు జిగ్మే సింగ్యే వాంగ్చుక్ 70వ జన్మదిన వేడుకల్లో పాల్గొనడానికి ప్రధాని మోదీ భూటాన్కు వెళ్లడం జరిగింది. మంగళవారం మోదీ థింపుకు చేరుకున్నారు. బహిరంగ సభ కార్యక్రమంలో ప్రసంగించిన మోదీ పేలుడును భయంకరమైందిగా అభివర్ణించారు. బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు ప్రధాని మోదీ. దేశం మొత్తం బాధిత కుటుంబాలతో ఉందన్నారు ప్రధాని మోదీ. సంఘటనపై దర్యాప్తు చేస్తున్నామని, అన్ని సంస్థలతో తాను సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపారు. ఏజెన్సీల కుట్ర యొక్క మూలాలను కూడా కనుగొంటున్నాయని చెప్పారు. ఇక భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేలుళ్లపై స్పందించారు. ఢిల్లీ పేలుళ్లకు బాధ్యులైన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టబోమన్నారు. బాధిత కుటుంబాలకు తప్పకుండా న్యాయం జరుగుతుందన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారందరికీ కూడా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నానన్నారు. ఇక ఈ విషాదానికి కారణమైన వారిని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టబోమని వార్నింగ్ కూడా ఇచ్చారు.